Parliament ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలోని ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలతో సమావేశమై తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల గురించి సీతక్క వివరించారు. గత పది సంవత్సరాల నుంచి రాష్ట్రంలో టీఆర్ఎస్, కేంద్రంలో బీజేపీ పాలన చేసిన ప్రజల కష్టాలను పట్టించుకోవటం లేదన్నారు. ఈ గ్రామానికి మౌలిక సదుపాయాలు కల్పించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని హామీ ఇచ్చారు. విద్యావంతులు, యువకులు, మేధావులు అందరూ ఆలోచించి సమస్యలు తీర్చే ప్రతినిధులను ఎన్నుకోవాల్సిన అవసరం ఉందన్నారు. దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే పేదల కోసం అనేక సంక్షేమ పథకాలు అమలు చేసి యువతకు ఉపాధి అవకాశాలు వస్తాయని అన్నారు.
అన్ని సంఘాలు కూడా రాజకీయాలకు అతీతంగా ఆమెకు మద్దతు ఇస్తున్నారు. విద్యావేత్తలు, మరి కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, మరి టీచర్లు, ఉద్యోగులు అందరూ కూడా ఆమెకు మద్దతు ఇస్తా ఉన్నారు. కాబట్టి మీరు అందరు దయచేసి మీ ఊరు రోడ్డు నా మీద వదిలిపెట్టండి, నాది బాధ్యత. ఈ రెండు ఈ ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి నేను ఇప్పుడు ఇక్కడ సంతకం పెట్టలేను, కానీ తప్పకుండా అది వేసి అది మీకు శాంక్షన్ ఇచ్చినాకనే మళ్ళా సర్పంచ్లకు జడ్పీటీసీలకు మన వాళ్ళు ఓట్లు అడుగుతారు. ఆ రోడ్ ఇచ్చినాకనే సర్పంచ్లకు జడ్పీటీసీలకు ఓట్లు అడుగుతారు. అది పిఆర్ రోడే కదా, ఓకే. ఆ శాఖ కూడా నాదే, నేనే ఇస్తామ్మా. తప్పకుండా అందరు చేయి గుర్తు కోటేయండి. తమ్ముళ్ళారా ఆలోచించండి. ఏమన్నా అడిగితే మతము మత్తు అని చెప్తున్నారు కానీ ఉద్యోగాల గురించి మాత్రం మాట్లాడతలేరు. ఇవాళ ఆలోచించండి. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి చేయి గుర్తు కోటేయండి. రాహుల్ గాంధీ లాంటి సింపుల్ నాయకుడిని ఎన్నిక చేసుకోండి. రాహుల్ గాంధీ చాలా గొప్ప వ్యక్తి, పేదల కోసం బీదోళ్ళ కోసం కొట్లాడే వ్యక్తి. మీరందరూ కూడా చేయి గుర్తు కోటేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. చేతి సింగిల్ విండో డైరెక్ట్ నువ్వు ఉండు,
ఓకే. అమ్మ ఎల్లమ్మ అడ్డం. అమ్మ ఎల్లమ్మ అడ్డం.
అందరు పని చేయండి. ఒక ఆడ కూతురు నిలబడ్డది. ఒక మహిళ ఉంటే ఇల్లు ఎట్లా చక్కది.
మా గ్రామానికి వచ్చినందుకు కుప్పపల్లి గ్రామస్తులు చిరు సన్మానం చేస్తారు మంత్రి గారికి.
రండి రండి,
ఇటు అందరూ ఇటు ఇటు బయట.
అటు మొక్కం పెట్టు.